Hi guys, welcome back to my channel. పిల్లల కోసం గ్రాసరీ ఆర్డర్ పెట్టాను Flipkart నుంచి, జర్నీ కోసం అని చెప్పాను కదా. సో ఏమేమి తీసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇది డ్యూక్స్, మనకి చందమామ బిస్కెట్లు అంటాం కదా, మనకి ఇంటి దగ్గర 10 రూపీస్కి 20 రూపీస్కి అలా స్వీట్ బండి మీద అమ్ముతారు. మేమైతే డైలీ తీసుకునే వాళ్ళం స్వీట్ బండి వచ్చినప్పుడు. అండ్ రీసెంట్గా నేను మొన్న గ్రాసరీ ఆర్డర్ చేసేటప్పుడు అయితే చూశాను. అండ్ ఇవైతే తీసుకున్నాను. ఒకసారి అడ్లేము, ఇవి ఇలా చందమామ బిస్కెట్స్ వస్తాయి కదా, టేస్ట్ అయితే బాగున్నాయి. ఇది మసాలా ఫ్లేవర్తో ఉన్నాయి నిబ్బీ బైట్స్. దీని ఎంఆర్పి వచ్చి 60 రూపీస్ ఉంటే నాకు ఆఫర్లో 30 రూపీస్కే వచ్చింది, 30, 32 అలా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కరాచీ బేకరీ నుంచి చాక్లెట్ చిప్ కుకీస్ అయితే ఆర్డర్ చేశాను. ఇవైతే చాలా అంటే చాలా బాగుంటాయి. లాస్ట్ టైం ఒక ప్యాకెటే తెప్పించాను, మా పిల్లలు అయితే 2 డేస్లో కంప్లీట్ చేశారు. మా పిల్లలే కాదు నేను తిన్నాను. అందుకని ఈసారి ఒకసారి 2-3 బాక్సెస్ అయితే పెట్టాను. ఎందుకంటే ట్రైన్లో వెళ్ళేటప్పుడు కంపల్సరీ పిల్లలకి స్నాక్స్ అనేవి కావాలి. మళ్ళీ అక్కడ చాక్లెట్స్ బిస్కెట్స్ అని ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. అదే మనం ఇంటికాడ నుంచి ముందే క్యారీ చేసుకొని వెళ్తే మంచిది, వాళ్ళకి నచ్చినవి హ్యాపీగా తింటారు అని చెప్పేసి ఇవైతే ఆర్డర్ పెట్టాను. ఇది కరాచీ బేకరీ అనేది మనకి ఫేమస్ కదా అక్కడ హైదరాబాద్లో. ఇక్కడ వచ్చేసి దీని ఎంఆర్పి వచ్చేసి 220 ఉంది. నాకు ఇచ్చి ఇది 88 రూపీస్ పడింది. మేబీ ఇక్కడ నేనున్న లొకేషన్లో ఎవరికి ఈ బేకరీ గురించి తెలియదేమో, మరి ఎందుకు అంత ఆఫర్ పెట్టారో తెలియదు. దీని ఎక్స్పైరీ డేట్ కూడా మార్చ్ 25 దాకా ఉంది. టేస్ట్ అయితే బాగున్నాయి. సో అందుకని నేను ఒక 3 బాక్సెస్ అయితే ఆర్డర్ పెట్టేశాను. అది కాక మా పాపకి ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి, హాలిడేస్లో కూడా తింటారు అని చెప్పేసి ఇలా 3 బాక్సెస్ అయితే ఆర్డర్ పెట్టేశాను. అండ్ కంపల్సరీ పిల్లలకి ఇదొకటి, ఇవి 2 బాక్సెస్ అయితే పెట్టాను. Nibbles. And next వచ్చేసి మెయిన్ ఇవి ఎక్కడ చూపిస్తే మా పిల్లలు లాక్కుంటారా అని చెప్పేసి చూస్తున్నాను. స్నిక్కర్స్ చాక్లెట్స్ అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి మనకి ఎంఆర్పి 125 రూపీస్ ఉంది. అండ్ ఎక్స్పైరీ డేట్ వచ్చేసి 1 మినిట్ అమ్ము, ఫిబ్రవరి దాకా ఉంది. అంటే ఆల్మోస్ట్ ఇంకా 3 మంత్స్ ఉంది. ఇవి వచ్చేసి చూడండి, ఓపెన్ చేయగానే మా పిల్లలు ఎలా ఎగబడుతున్నారో. ఇవి నాకు వచ్చేసి 45 రూపీస్ అలా పడినాయి చాక్లెట్స్. అండ్ దీంట్లోనే ఒక్కటి తీసుకో.
దీంట్లోనే కేసర్ ఫ్లేవర్ది కూడా ఒకటి తీసుకున్నాను, ఒకసారి ట్రై చేద్దామని. దీని ఎంఆర్పి 60 ఉంటే నాకు 35, 38 అలా పడింది. సో పిల్లలకి స్నాక్స్గా ఉంటాయి, ట్రైన్లో ఏ పడితే అవి తినరు అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. మనకి టైం కావాల్సినప్పుడల్లా ఫుడ్ అనేది, స్నాక్స్ అనేవి ట్రైన్లో రావు కదా, అందుకే మొత్తానికి మంచిది ప్యాక్ చేసుకొని వెళ్దాము అని నేనైతే ఇవన్నీ తీసుకున్నాను. అండ్ ఇంకా క్యాంటీన్లో కొన్ని స్నాక్స్, చిప్స్, నమ్కీన్ అలాంటివి తీసుకోవాలి. ప్రజెంట్ అయితే బిస్కెట్స్, చాక్లెట్స్ అయితే సెట్ చేసేసాను. ఇది స్నిక్కర్స్ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కొంచెం పీనట్ అవి ఉంటాయి కాబట్టి హెల్దీ అని నేను అనుకున్నాను. మొత్తానికైతే నేను పిల్లలకి ఎక్కువగా చాక్లెట్స్ అవి ఎక్కువగా ఇవ్వను. ఎక్కువగా కుకీస్, బిస్కెట్స్, చిప్స్ కూడా ఇంట్లో చేసిన చిప్స్ ఎక్కువగా ఇస్తూ ఉంటాను.